చూడండి, ఇది పర్మనెంట్ చేసాను. అంటే కొంచెం డొక్క పీసు, కోడిగుడ్డు గుల్లలు, కూరగాయలు ఫ్రూ ఫ్రూట్స్, కూరగాయలు అవి ఫ్రూట్స్ తొక్కలు ఉంటాయి కదా, పళ్ళు అవన్నీ వేసాను. చక్కగా ఇలా అయింది. వారం రోజులు అయింది వేసి. కొంచెం మట్టి కూడా వేసాను. పుట్ట మట్టి అంటున్నారు కదా, కొంచెం పుట్టలో ఉంటేనే మట్టి తెచ్చేసాను. ఇలా అయింది. ఇది మొక్కలకి వేస్తే చాలా బాగా పోస్తాయి పువ్వులు అనేసి యూట్యూబ్లో పెడుతున్నారు. అది చూసి నేను తయారు చేశాను. ఇంతకుముందు కూడా చేసాను, బాగా అయింది, పోతుంది, కాపు బాగా వచ్చింది. అప్పుడు వీడియో తీయలేదు, అందుకని తీసి చూపిస్తున్నాను నేను. చూడండి, డైరెక్ట్ పోసేయచ్చు, లేదంటే కొంచెం వాటర్లో పోయొచ్చు. మనం కుండీల్లో వేస్తున్నాం కదా, బకెట్లలోని, అందుకని ఇలాంటిది వేసుకోవాలి, లేదంటే పువ్వులు పువ్వు పువ్వులు చూడండి ఎంత బాగా పూసినాయో. గులాబీ మొక్కకి నేను నెలకోసారి ఇస్తాను, పువ్వులు బాగా పోస్తుంది. చూడండి, ఏ మొక్కకైనా సరే మనం ఇటువంటిది నెలకొకసారి ఇచ్చుకుంటే పువ్వులు కాయలు బాగా కాస్తాయి, పోస్తాయి. అందుకే నేను నెలకొకసారి ఇస్తాను.